ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీకు సమాజంలో, కుటుంబంలో గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయన్న విషయాన్ని గమనించాలి. మీ కీర్తి ప్రతిష్టలు నిర్మిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మీ సామర్థ్యాన్ని, మీ ప్రతిభని అందరూ గుర్తిస్తారు. దానివల్ల మీరు ఈ రోజున చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా అందరిలో కూడా, మీ కుటుంబ సభ్యులందరిలో కూడా ఈ రోజున మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా కనిపిస్తారు. సమాజంలో అందరిలో కల్లా మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మీరు కనిపించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీ యొక్క రెప్యుటేషన్ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి పిల్లలకు కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే ఈ రోజున పిల్లలకి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే పిల్లలు పుట్టడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీరు ఎక్కువగా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. మానసికమైన సంతృప్తితో ఉంటారు, మానసికమైన ఆనందంతో ఉంటారు. దానివల్ల ఏంటంటే ఏ కార్యక్రమం చేసినా కూడా ఆత్మవిశ్వాసంతో చేయటం, ఆత్మబలంతో చేయటం వల్ల ఖచ్చితంగా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీ యొక్క దైనందిన జీవితం అనేది చాలా హ్యాపీగా, సంతోషంగా సాగిపోతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఈ ఈ రోజున మీరు ఈ రోజున మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మంచి విజయాలను ఇస్తుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మెరుగైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు మీరు మనసుకు నచ్చినట్టుగా, మనసుకు తగ్గట్టుగా మీరు ఈ రోజున నడుచుకోవటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీకు ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఖచ్చితంగా ఈ రోజున మీకు ఆదాయం పెరుగుతుంది. ఈ ఆదాయం పెరగటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోవడానికి, మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా సంతృప్తికరంగా పూర్తి చేసుకోవడానికి అవకాశం వస్తుంది. దానివల్ల మానసికమైన ప్రశాంతత లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం వల్ల మీరు ఖచ్చితంగా కూడా మరి మంచి విజయాల్ని సాధించడానికి, మీ పనులన్నింటినీ కూడా మీ పనుల్లో మంచి విజయాలను సాధించడానికి, పనుల్లో మీరు సత్ఫలితాలను పొందడానికి, మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా వరకు కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇస్తాయి, ఆశాజనకమైన విజయాలను అందిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగస్తులకి ఈ రోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల్లో వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు, ఈ కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ రోజున మీరు నిరభ్యంతరంగా మీరు కొత్త ఉద్యోగాలని మీరు ప్రయత్నం చేయవచ్చు. నిరభ్యంతరంగా కూడా మీరు ఆ కొత్త ఉద్యోగాల కోసం మీరు ప్రయత్నాలు చేయటం వల్ల చాలా వరకు కూడా అవన్నీ కూడా సానుకూలమైన ఫలితాలను ఇస్తాయి, సానుకూలమైన విజయాలను మీకు అందిస్తాయనే విషయాన్ని గమనించాలి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ వేరే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, అలాగే దూర ప్రయాణాలు చేయటం, బంధువులతో మిత్రులతో హ్యాపీగా సంతోషంగా గడపడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరగడం వల్ల మానసికంగా శారీరకంగా ఈ రోజున మీరు చాలా సంతోషంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రోజున మీరు చేపట్టిన ఏ కార్యక్రమాలైనా సరే ఖచ్చితంగా చాలా సునాయాసంగా ఆనందంగా చేయగలుగుతారు. మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ రోజున ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో ఏమైనా అనారోగ్య సమస్య ఇబ్బంది పడితే ఆ అనారోగ్య సమస్య నుంచి మీకు సాంత్వన లభిస్తుంది. అనారోగ్య సమస్య నుంచి మీకు ఖచ్చితంగా కూడా ఒక రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వాళ్ళ చదువులో మంచి ఆశాజనకమైన ఫలితాలను పొందుతారు. చదువులో వాళ్ళు ఖచ్చితంగా చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకి ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే ఆదాయపరంగా, కుటుంబ పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే సామాజిక పరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈరోజు చాలా వరకు అనుకూలమైన పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. సూర్యాష్టకాన్ని మీరు పఠించండి. అలాగే ఖచ్చితంగా కూడా ఆదిత్య హృదయాన్ని కూడా మీరు పఠించడం, సూర్య నమస్కారాలు చేయటం వల్ల కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.